నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఆలయాలకు సంబంధించి అన్య మతస్థులకు ప్రవేశం ఉండకూడదు. ఆలయాలకు సంబంధించిన కొబ్బరికాయలను కానీ ఫోటోలను కానీ ఆలయాల దరిదాపు ఒక 2 కిలోమీటర్స్ పరిధిలో అన్య మతస్థులు ఎలాంటి వ్యాపారాలు చేయడానికి వీల్లేదు. ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది అంటూ హిందువులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఇక చాలా మంది సనాతన ధర్మ బోర్డు అవసరం కూడా ఉందని చెప్తున్నారు. ఎందుకు అనంటే ఈరోజు హిందూ ధర్మం మీద విగ్రహారాధన మీదే నమ్మకం లేని వ్యక్తులు పూలమాల కట్టిస్తే మరి విగ్రహానికి పూజ చేస్తే దాని ఫలితం ఉంటుందా? అసలు విగ్రహారాధనే తప్పు, విగ్రహారాధనే చెడ్డది అనే వాళ్ళు ఆ విగ్రహానికి వేసే పూలమాలలు అమ్ముతున్నారు అంటే వీళ్ళ ఏమంటారు హేయమైన ఆలోచనలు ఏంటి? ఇప్పుడు మళ్ళీ ఎందుకక్క ఇవన్నీ తీసుకొచ్చినామనంటే శ్రీశైల క్షేత్రంలో దీక్షలో ఉన్న శివస్వామిపై ముస్లిం చెప్పుతో దాడి చేసి హేయంగా ప్రవర్తించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు వెంటనే అతనిపై శ్రీశైల దేవస్థానం ఈవో పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలి. మల్లికార్జున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు అఖిల భారత హిందూ మహాసభ పార్టీకి సంబంధించిన వాళ్ళ పేరుతోటి వార్త అయితే సోషల్ మీడియాలో వస్తుంది. దీనికి సంబంధించి కొన్ని ఛానల్స్ లో కూడా ప్లే అయ్యాయి. శివమాల ధరించిన శివస్వామిపై ముస్లిం వ్యక్తి చెప్పుతో దాడి చేశాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వెంటనే అతనిపై శ్రీశైలం దేవస్థానం ఈవో పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని అఖిల భారత హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మల్లికార్జున డిమాండ్ చేశారు. శివదీక్ష తీసుకున్న స్వామిపై విచక్షణారహితంగా చెప్పుతో దాడి చేసిన ఆ వ్యక్తి షాప్ లీజును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక్కడ నాకు శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ కానీ లేదా ఏ ఆలయానికి సంబంధించిన వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ సమాధానం చెప్పాలి. అసలు ధర్మం మీద నమ్మకం లేకుండా మా మతంలో ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా కాపీర్లు, అలాంటి వాళ్ళని అయితే మతం మారుస్తాం, లేకపోతే మా ఎంగిలి పెట్టడానికి ప్రయత్నం చేస్తాం, రాళ్లతో కొడతాం అనే వాళ్లకు ధర్మానికి నిలువెత్తు వేదికలైన ఆలయ చుట్టుపక్కల షాపులను ఎలా ఇస్తున్నారు? ఆ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళే ఆ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని ఎలా పెంచి పోషిస్తున్నారు? సమాధానం చెప్పాలి. మా దేవుడే దేవుడు, మా దేవుడు తప్ప, మా దేవుడిని నమ్మినోళ్ళు తప్ప కాపీర్లు అని చెప్పే వాళ్లకు ఆ దేవుడి చుట్టుపక్కల, మా ధర్మ దేవుడి చుట్టుపక్కల షాపులు పెట్టుకోవడానికి ఏ మాత్రం కూడా ఇజ్జత్ అనిపిస్తలేదా? సంపాదించుకోవడానికి ఏమనిపిస్తలేదా? సంపాదించుకోవడానికి, పొట్ట గడవడానికి, కుటుంబం గడవడానికి మా దేవుడు కావాలి కానీ మతం దగ్గరకు వచ్చేసరికి మాత్రం మేమంతా కాపిర్లమా?
ఇలాంటి వాటిని పెంచి పోషిస్తూ ఉంటే రేపు ఆలయాలను ఆక్రమించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళకి హిందువుల్లో షాపులు పెట్టుకునేటోళ్ళు లేరా? లేకపోతే మీకు వచ్చే అప్లికేషన్లలో హిందువులు లేరా? ఎందుకు ఇవ్వరు? అరే బాయ్, చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు పెట్టుకుంటారు. ఎవరైనా పెట్టుకోనంటే చూపించండి, ఇగో అమ్మా హిందువులకు మేము ఇచ్చినాం పెట్టుకోని అన్నారు, అందుకే అన్య మతాలకి ఇస్తున్నామని. ఉద్యోగస్తుల్ని బీకేయండి రా బాయ్, అన్య మతస్థులు ఉండకూడదంటే తీసుకెళ్ళి అలానే పెడతారు. ఎట్లా పెడతారు రా బాయ్, ఎట్లా పెడతారు? మా దేవుళ్ళు అంటే గిట్టదు, మా ధర్మం అంటే గిట్టదు, మా సనాతనం అంటే గిట్టదు. ఏ మతమోడికి ఆ మతమోడు ఏదో రకంగా మమ్మల్ని మతం మార్చాలని ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు గుళ్ళలోనే పెడితే గుళ్ళలో ప్రచారం చేసుకోమని చెప్పినట్ట, గురి చుట్టు ప్రక్కల ప్రచారం చేసుకోమని చెప్పినట్ట. గిదే శ్రీశైలానికి సంబంధించి నేను గతంలో కూడా చదివిన, అక్కడ యేసు ప్రభు చిత్రపటాలు పెట్టి అమ్మినరని. ఏం రాబాయ్, శివాలయానికి సంబంధించిన ఒక జ్యోతిర్లింగమైన పుణ్యక్షేత్రంలో యేసు ప్రభు ఫోటోలు ఎందుకు అమ్ముతాండ్రు? ఎందుకంటే వాళ్ళకు ధర్మంతో పని లేదు. ఎప్పుడైనా సరే ఈ ధర్మాన్ని ఆక్రమించాలి, ఈ ధర్మాన్ని ధ్వంసం చేయాలి, కానీ ఈ ధర్మం ద్వారా లాభపడాలి, సంపాదించుకోవాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. వచ్చిన పైసలతోటి ఈ ధర్మం మీదే దాడి చేయాలి. వాళ్ళు మస్తు క్లారిటీగా ఉన్నారు. ఆ క్లారిటీ లేనిది ఎవరికి అంటే హిందువులలో, అలాగే ఈ దేవాదాయ ధర్మాదాయ అనే శాఖలో ఫస్ట్ తీసి పడేయాలి. ఏ ముస్లింలకు క్రిస్టియన్లకు లేని ఏమంటారు ఒక కబంధ హస్తం హిందువులకు మాత్రమే ఎందుకు? కబంధ హస్తాల్లో ఉన్న హిందూ ఆలయాల ధూపదీప నైవేద్యాలకు నోచుకోవడానికి పైసలు ఉండవు. అన్య మతాలకు సంబంధించి పైసలు ఇస్తారు, అన్య మతస్థులకు టెండర్లు ఇస్తారు, గిట్లే జరుగుతాయి. శివరాత్రి బ్రహ్మోత్సవం సందర్భంగా శ్రీశైల క్షేత్రానికి వచ్చే శివదీక్ష స్వాములతో హిందువులలో ఏ అధికారులు ఏ విధంగా ప్రవర్తించాలన్న అంశంపై స్థానికంగా ఉన్న ముస్లిం దుకాణదారులకు అవగాహన కల్పించడంలో దేవస్థాన అధికారులు, సంబంధిత అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారని ఆయన ఆరోపించారు. అన్న నువ్వు చెప్పేది తప్పు. అవగాహన కల్పించడం ఏంది? వాళ్ళకి అక్కడ పనిచేసే హక్కే లేదు. లేదు. నాకు నమ్మకంతో, నాకు విశ్వాసంతో నేనేదైనా పని చేస్తూ ఆ పని ముందుకెళ్తుంది. ఇక్కడ కూర్చొని ఈ దేవుళ్ళంతా భ్రమే, విగ్రహారాధన చేయకూడదు, వీళ్ళు మా మతం కానోళ్ళంతా కాపీర్లు, మా దేవుడే నిజమైన దేవుడు అని ప్రతి క్షణం తలుచుకుంటూ నాకు ఒక కొబ్బరికాయో, నాకు ఒక పూలదండో, నాకు దేవుడి చిత్రపటమో, నాకు లేకపోతే కాశీ దారమో, లేకపోతే నాకు బొమ్మ అమ్మితే ఏం లాభం అన్నా? అలాంటి వాళ్ళకి ఎందుకు షాపులు ఇస్తారన్నా? అది తప్పు కదా. మీరు పోరాటం చేయాల్సిన దానికి ముస్లింలలో అవగాహన కల్పించండి, అక్కడ షాపులు పెట్టుకొనివ్వండి. క్రైస్తవుల్లో అవగాహన కల్పించండి, అక్కడ షాపులు పెట్టుకొనివ్వండి అని అంటే రేపు ఆలయాల పరిస్థితి ఏందో ఆలోచించుండ్రి. ఇప్పటికే హిందూ దేవాలయాల్లో వ్యాపారం చేసుకోవడానికి ముస్లింలకు ఇస్తున్న అనుమతులు ఇవ్వడం పైన చాలా మంది మండిపడుతున్నారు. కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి. హిందూ సంఘాలన్నీ దీనిపై తీవ్ర ఆక్షేపణలు కూడా చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో విచక్షణ కోల్పోయి ముస్లిం వ్యాపారస్తుడు శివదీక్ష స్వామి పైన దాడి చేయడం ఏంది? ఇది అత్యంత హేయమైన చర్య. అవునంటారా కాదంటారా?
హిందువుల పట్ల క్రూరంగా ప్రవర్తించిన ముస్లిం దుకాణదారుడి షాప్ లీజుని వెంటనే రద్దు చేస్తూ శ్రీశైల దేవస్థానం ఈవో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ద్వారా ఇప్పటికే దేశంలో హిందువులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, దేవాలయాల వద్ద ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులపైనే ఉందని, ఇలాంటి అధికారులు నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తే హిందువుల యొక్క ఆగ్రహ జ్వాలకు ఎంతటి వారైనా గురి కావాల్సి వస్తుందని మల్లికార్జున హెచ్చరించారు. ఇవన్నీ హెచ్చరికలు పక్కన పెట్టేస్తే ఫస్ట్ అన్య మతస్థులను గుడి చుట్టుపక్కల నుంచి పంపించేయాలి. లేదా అమ్మా హిందువులు చర్చిల దగ్గర ఏం పనులు చేయట్లేదా, హిందువులు ముస్లింల ఏమంటారు దర్గాల దగ్గర ఏం అమ్మట్లేదా అంటే అక్కడికి కూడా వస్తా. అవును, మేము సుడో సెక్యులర్లం, మాకు మసీదుకు రావడానికి చర్చికి రావడానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. చర్చికి వస్తే ఈ కొంగు తీసి పైనుంచి కప్పి బొట్టు తీసేస్తాం, మసీదుకి వస్తే ఇచ్చిన క్యాబ్ పెట్టేసుకొని కిందికి వచ్చి మాకు రాకపోయినా మీకంటే బాగా చేస్తున్నట్టు నటించేస్తాం కదా. మరి ఆలయ చుట్టుపక్కల నువ్వేంది ఒకలా పొట్టగొట్టేలాగా చెప్తున్నావు అన్య మతస్థుల కంటే అక్కడికే వస్తా. క్రిస్టియన్స్ కానీ muslims కానీ షాపులు పెట్టుకోండి, కానీ వాళ్ళంతా బొట్టు పెట్టుకోవాలి. ఏ దేవుడి ఆలయం ముందు మీరు షాప్ పెట్టుకొని మీ కుటుంబం గడవడానికి కారణమవుతుందో, మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కారణమవుతుందో, మీ పిల్లలు చదువుకోవడానికి కారణమవుతుందో, మీరు బ్రతకడానికి కారణమవుతుందో, అక్కడ మీరు వ్యాపారం చేస్తున్నంతసేపు బొట్టు పెట్టుకొని ఆ దైవనామ స్మరణ చెయ్యాలి. తప్ప అని చెప్పిన దాంట్లో దేవుడు అంటే ఏంటి? బ్రతికిస్తూ బ్రతుకు తెరువు చూపిస్తూ బ్రతకడం ఎలా అనేది నేర్పించేవాడే భగవంతుడు. మరి మీకు బ్రతికిస్తూ బ్రతకనిస్తూ బ్రతుకు తెరువు కోసం ఆదాయ మార్గంగా మారిన ఆలయమే కదా మీకు దేవుడు. ఏ మతస్థులైనా పర్లేదు, షాపులు పెట్టనివ్వండి, పెట్టనిచ్చి వాళ్ళతో ఇలా చేయించండి. చేస్తారా? చేస్తారా? చేస్తారు అని ఒక్కళ్ళు చెప్పండి. అసలు చెయ్యండి అని అడిగే దమ్ము ధైర్యం ఇవాళ ప్రభుత్వాలకు అధికారులకు ఉన్నాయా? లేదు. మెడకాయల మీద తలకాయలు ఎగిరిపోతాయి అలాంటివి అడిగితే కదా, భయం. అందుకే వాళ్ళు యేసు ప్రభు ఫోటోలు పెట్టి అమ్మినా ఏమన్నా. నేను ఈ మధ్య కాలంలోనే ఎక్కడికో పోయినబ్బా, జ్యోతిర్లింగమే అది కూడా, త్రయంబకేశ్వరం. త్రయంబకేశ్వరంలో కూడా సేమ్ ఇదే యేసు ప్రభు ఫోటోలు పెట్టి అమ్మిండ్రు. నేను గట్టిగా మాట్లాడితే ఆ ఫోటోని తీసి ఫోటోల కింద పెట్టేసిండ్రు. కానీ అక్కడ నేను ఒక్కదానే మాట్లాడినా చుట్టూ ఎవ్వడు కూడా రాలేదు. అరవాల్సిందంతా అరిచి వచ్చేసిన. అంతకంటే మనం ఏం చేయగలం? ఇలాంటివి ప్రతి చోట ఉన్నాయి, మనమే గుర్తించాలి. ఈరోజు అయ్యప్పల మీద దాడులు, శివమాలలు వేసుకుంటే దాడులు, ఆలయాల ముందే దాడులు, ఇదంతా కారణం ఎందుకు?
ప్రభుత్వం చేతిలో మన ఆలయాలను అప్పజెప్తే ఆ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు నచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతుంటే వాళ్ళు మన నెత్తినెక్కి మన ధర్మం ద్వారా ఆస్తులు సంపాదించుకుంటూ మన ధర్మాన్ని కాలరాయడానికి ప్రయత్నిస్తున్నారు. వీళ్ళపై చర్యలు తీసుకోవడమే కాదు, సనాతన ధర్మ బోర్డు రావాల్సిందే. హిందూ ఆలయాలకు సంబంధించిన ఏ కార్యక్రమంలోనైనా హిందువులే పాల్గొనాలి. హిందూయేతరులకు ఎలాంటి అవకాశం కల్పించకూడదు. నా మాటల్లో తప్పుందా? అలా చెయ్యకపోతే పెను ప్రమాదాన్ని మనందరం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు వీధులెంబడి తిరుక్కుంటూ మతం మారుస్తున్నారు, రేపు గుడి ముందు కూర్చొని మతం మారుస్తారు, గుడి లోపలికి వచ్చి మతం మారుస్తారు. మనకు తెలియకుండానే శివుణ్ణి శివలింగాన్ని కూడా మింగేస్తారు. అలాంటి సన్నాస ఎదవలు ఎక్కువైపోయినరు. కాబట్టి మనమే గర్జించాలి, మనమే ప్రశ్నించాలి. సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేసుకునేందుకు పోరాటం చేయాలి. అన్య మతస్థులను గుడి ఛాయల్లో కూడా రానియకూడదు. ఏదేమైనా శ్రీశైలంలో జరిగిన దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే శ్రీశైల ఆలయానికి సంబంధించి అనేక ఆరోపణలు వస్తున్నాయి, వీటిని చెక్ పెట్టాలి. ముఖ్యంగా సనాతన ధర్మ బోర్డుని మళ్ళీ ప్రజల్లో గుర్తు చేసిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ విషయంలో స్పందించాలి. అన్య మతస్థులను ఏరేయాలి. సనాతన ధర్మ బోర్డు ధర్మం అని మీరు ఏదైతే మాట్లాడారో, మాట్లాడిన మాటలు చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా మాట్లాడుంటే మొదట ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ వ్యవస్థకు చెక్ పెట్టే ప్రయత్నం చేయండి. ఎవరైతే దాడి చేశారో ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించండి. మీ అభిప్రాయం దీనిపై ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రతిరోజు చెప్తుందేనండి, దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయాన్ని కూడా ఈ ఛానల్ నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఈ అమ్మాయి ఇదే చెప్తుంది అనుకోకండి. ఎందుకు అనంటే ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఛానల్ని ఇక్కడితో ఆపేయకూడదు ఏదో సమస్యలతోటి అనే ఒకే ఒక్క ఉద్దేశం. నేను బ్రేక్ ఈవెన్ చేరుకోవడానికి కావాల్సిన అన్ని రకాల కష్టపడుతూనే ఉన్నాను, కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేకపోతున్నా. కొంతకాలం మీరందరూ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ ఏదో ఒక రోజు నలుగురికి సహాయం చేసే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటుంది అనే నమ్మకం ఉంది. అప్పటిదాకా మీ అంతా తోడుగా నిలవండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ఆ సమస్య ఏదైనా సరే ప్రజా గొంతుకును మా గొంతుకగా వినిపించాలి అనుకుంటున్నాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.